Welcome to Stv news. Mallanna Sagar ప్రాజెక్టుతో మల్లన్న దేవుని పేరును చరిత్ర పుటల్లో నిలిపామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కుర్మ జాతిని గౌరవించింది కేసీఆర్ ప్రభుత్వమేనన్నారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని తెల్లాపూర్ గ్రామంలోని బీరప్పస్వామి దేవాలయంలో జరుగుతున్న జాతర మహోత్సవానికి మాజీ మంత్రి హరీష్ రావు స్వామివారిని దర్శించుకున్నారు. మల్లన్న సాగర్, కాళేశ్వరం నుండి ప్రజలకు తాగునీరు, సాగునీరు అందించి కరువు లేకుండా తెలంగాణను సుభిక్షంగా పాలించిన ఘనత కేసీఆర్ దే అన్నారు. మల్లన్నకు పది ఏళ్ల వ- పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం తనకు దక్కటం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. మల్లన్న దేవుణ్ణి కులదైవంగా భావించే కుర్మలకే కొమురవెల్లి మల్లన్న ఆ దేవాలయం చైర్మన్గా చేశామన్నారు.
వాళ్ళు సన్మానిస్తారు. ఈరోజు హరీష్ అన్నకు భారీ ఎత్తున సన్మానం చేసినందుకు కుటుంబ సంఘం సభ్యులకు నమస్కార నమస్కరిస్తూ ధన్యవాదాలు.
बम भोला शंकर भगवान के, वीरप्पा महाराज के जय। शतमिति शतं दीर्घमायुः। राजद्वारे राजमुखे तथास्तु राजकीयाभिवृद्धिरस्तु तथास्तु शतमिति शतं दीर्घमायुः।
రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు మల్లన్న దేవుడికి పట్టు వస్త్రాలు సమర్పించిండు, అరవై పట్టణం వేసి వచ్చిండు. అది మల్లన్న దేవుడి మీద కేసీఆర్ గారికి ఉన్నటువంటి నమ్మకం, మా అందరికీ ఉన్నటువంటి నమ్మకం. నేనైతే పదేళ్ళు ఆ మల్లన్న దేవుడికి నా అదృష్టం, ఏ జన్మలో చేసుకున్న పుణ్యం, మా కొమరవెల్లి మల్లన్న దేవుడికి పదేళ్ళు పట్టు వస్త్రాలు సమర్పించే అదృష్టం కూడా నాకు జిల్లా మంత్రిగా దొరికింది. సో అట్లా ఈ ప్రాంతం కూడా ఇంకా అభివృద్ధి జరగాలి. ఈ మల్లన్న దేవుడి దేవాలయ అభివృద్ధికి తప్పకుండా రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా దీని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ, సీసీ కానీ, మిగతా ఫంక్షన్ హాల్ కానీ అన్ని కూడా డెవలప్ చేసుకుందాం. దానికి కూడా సంపూర్ణమైన సహకారం కూడా అందిస్తా అని చెప్పి మనవి చేస్తూ చూస్తా ఉంది. ఊర్లలో కూడా మల్లన్న దేవుడి కళ్యాణం ఉందంటే అక్క చెల్లెళ్ళు, మేము ఇప్పుడే మా కేవ మల్లేశం కూడా అడిగింది, అందరు కూడా అవేంటి బేసిన్లు పట్టుకొని తెస్తుంటారు. బేసిన్లల్లా ఓడి బియ్యం తీసుకొని వస్తారు. కానీ ఇక్కడ మాత్రం చాలా సాంప్రదాయంగా ఎప్పుడో పాత రోజుల్లో చూసినట్టు గంపలల్లో మా అక్క చెల్లెలు బియ్యము, బట్టలు, దేవుడికి మొక్కులు తీసుకొని వస్తా ఉంటే నిజంగా చాలా సంతోషం అనిపించింది. హైదరాబాద్ ఉన్నాం కానీ ఊళ్ళల్లో ఉన్నోళ్ళేమో ఇవి స్టీల్ లేకపోతే ఆ బేసిన్లు లేకపోతే వెండి పట్టుకొస్తారు. ఈయన మాత్రం అదే సాంప్రదాయం, ఆ మల్లన్న దేవుడికి ఇష్టమైనటువంటి పద్ధతుల్లో పాత సాంప్రదాయాలను మళ్ళీ ఒకసారి ఇలా ఓడి బియ్యాన్ని గంపలలో తెస్తుంటే చూస్తుంటే చాలా సంతోషం అనిపించింది. ఆ మల్లన్న దేవుడి దయ, ఆ మల్లన్న దేవుడి ఆశీర్వాదం, మీ బీరప్ప దేవుడి యొక్క దయ, బీరప్ప దేవుడి యొక్క ఆశీర్వాదం మీ అందరి మీద కూడా ఉండాలి, మీ అందరికీ శుభం జరగాలని చెప్పి కూడా ఆ బీరప్ప దేవుడిని మనసారా ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం. జై కుర్మా. ఈరోజు బీరప్ప కళ్యాణం అంటే చాలా ఘనంగా, బహుశా ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు ఎప్పుడు ఇంత పెద్దగా చూడలేదు. చాలా గొప్పగా ఈ బీరప్ప దేవుడి కళ్యాణం జరుపుతున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. మరి బీరప్ప దేవుడి కోసం ఆ రోజుల్లో మీ కుల పెద్దలు వచ్చి ఇక్కడ ఎకరా భూమి కావాలని అడిగారు. హెచ్ఎండిఏ అధికారులతో మాట్లాడితే అబ్బో నలభై కోట్లకి ఎకరా మేమే ఇస్తామన్నారు. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గర పోయి మా వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు. మా సోమరెడ్డి అయితే అడిగిండు, ఈ భూమి అయిపోతే నేను రాజీనామా చేస్తాను, రాజీనామా ఇచ్చిండు. అరే నువ్వు ఎందుకు అడుగుతావు, నేను చేపిస్తానని బతిలాడి కేసీఆర్ గారి దగ్గర పోయి ఆ రోజు ఎకరం జాగను మనకు కేటాయింపజేయడం జరిగింది. చాలా సంతోషం. జాగ రావడం కాదు, ఇలా గుడి కట్టి కళ్యాణం జరుపుతున్నారంటే నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలా కుర్మ జాతిని గౌరవించింది కూడా కేసీఆర్ గారే. ఆనాడు కుర్మలు ఎమ్మెల్యే అయితలేరు, ఎమ్మెల్సీ అయితలేరు అని చెప్పి మరి మల్లేశం గారిని పిలిచి ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించింది కూడా జాతిని ఇలా కేసీఆర్ గారు. గొర్రెలేయడమే కాదు, చట్టసభల్లో కూడా ప్రవేశాన్ని కల్పించిండ్రు మన కేసీఆర్ గారు. మరి ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన కుర్మ జాతిని గౌరవిస్తూ ఫస్ట్ టైం మల్లన్న దేవుడు అంటే కుర్మల ఆరాధ్య దైవం. ఆ మల్లన్న దేవుడికి చైర్మన్ గా ఫస్ట్ టైం కుర్మలకు అవకాశం ఇచ్చింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. మరి కొమరెల్లి మల్లన్న దేవుడు అంటే అందరికీ ఫేమస్, అందరం పోతాం వాటికి. ఆ మల్లన్న దేవుడికి ఎప్పుడు చైర్మన్ కుర్మలు కాదు, కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కుర్మల ఆరాధ్య దైవం అని చెప్పి ఒక కుర్మను ఆ మల్లన్న దేవుడి గుడికి చైర్మన్ గా చేసింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. అంతేకాదు, ఆ మల్లన్న దేవుడి మీద కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మల్లన్న సాగర్ ప్రాజెక్టును పెట్టి చరిత్రలో మల్లన్న దేవుడిని నిలిపిండు కేసీఆర్. ఆ మల్లన్న దేవుడి దయ, చాలా మంది శాపనార్థాలు పెట్టిండ్రు, అడుగులు వేసిండ్రు, కళ్ళ కట్టెలు పెట్టిండ్రు, కోర్టుల కేసులు వేసిండ్రు. ఎవరెన్ని కేసులు వేసినా, ఎన్ని కట్టెలు పెట్టినా, ఎన్ని అడ్డాలు పెట్టినా ఆ మల్లన్న దేవుడు దయ ఉంది కనుక కొమరెల్లి మల్లన్న సాగర్ ను పూర్తి చేసినాం. దాని నిండా కాళేశ్వరం నీళ్లు తెచ్చి నింపి పెట్టినాం. ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డి ఆ మల్లన్న దేవుడి ఆ దయతో కట్టిన మల్లన్న సాగర్ నుంచి ఇప్పుడు హైదరాబాద్ నీళ్లు తెస్తా, మూసి సుందరీకరణ చేస్తా అంటుండు. ఎక్కడి ఆ కాళేశ్వరంలో భాగంగా మల్లన్న సాగర్ కట్టినాం కనుకనే ఆ మల్లన్న సాగర్ కేలే ఈ రోజు పదిహేను టీఎంసీల నీళ్లు హైదరాబాద్ కు తెచ్చి ఈ హైదరాబాద్ ప్రజల గొంతు తడుపుతాం, ఆ మూసీల నీళ్లు పోసి మూసీలో ఉండే మురికిని శుద్ధి చేస్తాము అంటున్నారంటే అది కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల, అది మల్లన్న దేవుడి దయతో పూర్తయిన మల్లన్న సాగర్ వల్ల అవుతుందనేటువంటి విషయాన్ని కూడా గుర్తు.